అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. విజయ్ హేమన్ అంటే ఇప్పుడు మనం హేమంటున్నాం, అప్పుడు పేరు తెలియదు అతనికి. ఆ అమ్మాయిని తీసుకుని ఒక ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. తలుపు తీయంగానే వెంటనే లోపలికి వచ్చాడు. కంటిన్యూ చేస్తున్నాను. ఎవరు నువ్వు, ఎవరు నువ్వు ఆ పెద్ద ఆయన భయంతో అరుస్తుంటే విజయ్ ఆయన్ని నెట్టుకుంటూ ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వచ్చి తలుపులు మూసేశాడు. ఏమిటండి అంటూ భార్య వచ్చింది. ఆ పిచ్చోడిని గదిలో పెట్టి తలుపులు వెయ్యమంటే వెయ్యలేదు అంటూ ఆయన ఆవిడని కొట్టబోతుంటే విజయ్ ఆయన చెయ్యి పట్టుకుని వారిచ్చాడు. భార్యాభర్తలిద్దరూ విజయ్ వైపు భయం భయంగా చూశారు. విజయ్ తగ్గు స్వరంతో, భయపడకండి, మీకేం అపకారం చేయం, కాసేపు తలదాచుకుని గొడవ తగ్గగానే వెళ్ళిపోతాం అతను మర్యాదగా చెప్తుండగానే ఇంతలో దూరంగా అరుపులు వినిపించాయి. ఇంటాయన భయపడ్డాడు. వెలుగుతున్న చిన్న లైటు కూడా తీసేశాడు. మనం లోపలికి పోదాం రావే అంటూ వాళ్ళని తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఇంకో గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకున్నాడు. అక్కడంతా కటిక చీకటి. వీధిలో జీపులో వస్తున్న అరుపులు నవ్వులు మరింత దగ్గరగా వినిపిస్తున్నాయి. సీసా ఒకటి వచ్చి తలుపును దడేళ్ళ కొట్టింది. ఆ ముక్కలన్నీ పేలి కింద పడిపోయే సౌండ్ కూడా వినిపిస్తోంది. భయంతో కంగారుతో ఆ అమ్మాయి అతని భుజానికి కరుచుకుపోయింది. అతన్ని గట్టిగా పట్టేసుకుంది. విజయ్ మొహమాటంగా దూరంగా తొలగిపోయాడు. కానీ ఆ అమ్మాయి అతని భయంతో కదలనివ్వట్లేదు. ఒక్క క్షణం తర్వాత ఆ అమ్మాయి భయం అర్థమైపోయినట్టుగా విజయ్ తను కదలడానికి ప్రయత్నించకుండా అలాగే నిలబడిపోయాడు. చీకట్లో నిశ్శబ్దంలో ఒకరి ఊపిరి ఒకరికి వినిపిస్తోంది. ఒకరి గుండె చప్పుడు ఒకరికి వినిపిస్తోంది. అల్లరి మూక ఎదురింటి మీద పడ్డారు. ఎదురింటి ఆయన పెద్దగా అరుస్తున్నాడు. ఆడవాళ్ళు ఏడుస్తున్నారు. ఒక అమ్మాయి కేకలు వినిపిస్తున్నాయి, నాన్న నాన్న అంటూ పాపం ఏడుస్తోంది. అల్లరి మూక పగలబడి నవ్వుతున్నారు. ఎదురింట్లో అమ్మాయి ఆర్తనాదం వీధంతా ప్రతిధ్వనిస్తోంది. విజయ్ ఆవేశంతో తలుపు తీయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ అమ్మాయి భయంతో అతన్ని వదలలేదు. అతని గుండెల్ని మరింతగా అత్తుకుపోయి మరింతగా ఖర్చుకుపోయింది. భయం భయంగా ఉంది ఆ అమ్మాయికి పాపం. ఆ అమ్మాయి ఊపిరి భయంతో మరింత వేగంగా వస్తుంటే విజయ్ ఆగ్రహం ఆవేశం బిగబట్టుకున్నట్టు మరింత గట్టిగా వస్తుంది. అతని గుండెల మీద ముఖం ఉన్న ఆ అమ్మాయి అంటోంది, ప్లీజ్ నేను పరిగెత్తలేను, నన్ను వదిలి వెళ్ళకండి ప్లీజ్ అంటోంది. విజయ్ ఆగ్రహం నిగ్రహించుకున్నాడు. ఆమె నిస్సహాయత తనకి అర్థమైపోయింది. ఆమె తల మీద బుజ్జగింపుగా తట్టాడు. తలుపులకు వచ్చి మళ్ళీ సీసాలు కొట్టుకుంటున్నాయి. ఒకడు అరుస్తూ తలుపు తీయమని బాదుతున్నాడు. వాళ్ళు తీయకపోతే మనం తలుపులు పగలగొడతాన్రా ఇంకోడొకడు బలమైన దాంతో బాదుతున్నాడు. శబ్దం మరింత ఎక్కువైపోయింది.
గదిలో ఇద్దరు ఊపిరి బిగబట్టి రాబోయే క్షణాలు తమ అదృష్టానికి ఏమని తీర్పు ఇస్తాయో అన్నట్టుగా వేచి చూస్తున్నారు. ఇంతలో హఠాత్తుగా బయట పెద్ద వెలుగు కిటికీల మీద పడి కనిపించసాగింది. ఏదో కాలిపోతున్నట్టు చిటపటి చిటపటి సౌండ్ వస్తుంది. ఆ మంట వెలుగుకి ఒక్కసారి గదంతా కాంతిమయం అయిపోయింది. ఆ అమ్మాయి అతని ఛాతీలోకి వంగిపోయి తలెత్తి ఆదుర్తగా అతని వైపు భయం భయంగా చూసింది. ఆమె పెదవులు విడివడి ఉన్నాయి. ముక్కుపుటాలు అదురుతున్నాయి. అతను ఆ అమ్మాయి ముఖం క్షణంలో సగం సేపు చూశాడు. ఇద్దరి నీడలు గోడ మీద పెద్దగా పడ్డాయి. ఆ అమ్మాయి కళ్ళల్లో కంగారు ఆదుర్ద చూసిన అతను మెల్లగా ఆమె తలని తన ఛాతీ మీదకి వంచేసుకున్నాడు. ఇంతలో పోలీస్ వ్యాన్ రాక వినిపించింది. తలుపుల్ని తడుతున్న పాదాలు ఆగిపోయి పరుగు తీస్తున్న ధ్వని. పోలీస్ వ్యాన్ ఎదురింటి ముందు ఆగింది. ఎదురింటి ఆయన అరిచి అరిచి గొంతు బొంగరిపోయింది. ఏడుస్తున్నాడు. ఏం పోలీసులు మీరు, మాకు అసలు రక్షణే లేదు. నా 15 సంవత్సరాల కూతుర్ని ఆ రాక్షసులు నా కళ్ళ ముందే, ఆయన బావురుమని ఏడుస్తున్నాడు. ఆడవాళ్ళు ఎవరో చచ్చిపోయినట్టుగా గొల్లున ఏడుస్తున్నారు. పోలీస్ అధికారులు వాళ్ళకేదో నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నారు.